మన గ్రహం మనది మాత్రమే కాదా? అసలు మనం ఒంటరిగా ఉన్నామా ఈ విశ్వంలో? వేల సంవత్సరాలుగా ఈ ప్రశ్నలు మానవ జాతిని వెంటాడుతున్నాయి. ఈరోజు మనం తెలుసుకుందాం ఏలియన్ల గురించి కొన్ని రహస్యాలు, నిజమా అబద్ధమా అని. పంతొమ్మిది వందల నలభై ఏడులోని అమెరికాలో రోస్వెల్ అనే చిన్న పట్టణం దగ్గర ఓ అనుకోని సంఘటన జరిగింది. ఒక ఆబ్జెక్ట్ ఆకాశం నుంచి పడిపోయింది. మొదటగా ఒక యూఎఫ్ఓ పడిపోయిందని అధికారులు చెప్పారు. కానీ కొద్ది గంటలకే వాళ్ళు మాట మార్చేశారు. ఇది చాలా మందికి అనుమానంగా మారింది. నిజంగా అది ఏలియన్ స్పేస్ షిప్ అయి ఉండొచ్చు అని అందరూ అనుకుంటున్నారు. నెవాడా డిజర్ట్లో ఉన్న ఏరియా ఫిఫ్టీ వన్, ఇది అమెరికా ప్రభుత్వం సీక్రెట్గా మెయింటైన్ చేస్తున్న మిలిటరీ బేస్. కానీ ఎందుకు అక్కడ చుట్టూ అంత భద్రత ఉంటుంది? ఏలియన్లపై ప్రయోగాలు జరుగుతున్నాయా? అక్కడ కొన్ని ఏలియన్ శరీరాలు ఉన్నాయంటూ కొన్ని లీక్డ్ ఫైల్స్ చెప్తున్నాయి. కానీ అసలు నిజం ఏంటి అనేది ఎవరికీ తెలీదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఓ రేడియో టెలిస్కోప్కి స్పేస్ నుంచి ఒక డెబ్బై రెండు సెకండ్ల పాటు స్ట్రాంగ్ సిగ్నల్ వచ్చింది. దానికి వావ్ సిగ్నల్ అనే పేరు పెట్టారు. ఈ సిగ్నల్ ఎక్కడి నుంచి వచ్చిందో, ఎందుకు వచ్చిందో ఇంకా ఎవరికీ తెలీదు. రావణుడి పుష్పక విమానం, కృష్ణుడు చెప్పిన విమానాల వివరాల ప్రకారం ఇవన్నీ చూడగానే మన ప్రాచీన గ్రంథాల్లోనే ఏలియన్ టెక్నాలజీ ఉందేమో అని మనందరికీ అనిపిస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటిలో అమెరికా ప్రభుత్వం ఓ పెద్ద విషయాన్ని అంగీకరించింది. మేము కొన్ని అన్ఐడెంటిఫైడ్ ఏరియల్ ఫోనోమీనా చూసాం, వాటి పూర్తి వివరాలు ఇంకా తెలియలేదు అని పేర్కొన్నారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది వరకు అమెరికా సైన్యం ఒక రహస్య ప్రాజెక్ట్ని నడిపింది. పేరు ప్రాజెక్ట్ బ్లూ బుక్. ఇది యూఎఫ్ఓ సైటింగ్ రిపోర్ట్స్పై ఆధారపడి వాటిని రహస్యంగా పరిశీలించింది. వీటిలో కొన్ని ఫైళ్లు ఇప్పటికీ క్లాసిఫైడ్గానే ఉన్నాయి. దాని నుంచి ఏం దాస్తున్నారు అన్నది ఎవరికీ తెలీదు. నాసా తీసిన ఓ మార్స్ ఫోటోలో ఒక ముఖంలా కనిపించిందంటే మీరు నమ్ముతారా? ఈ స్ట్రక్చర్కి ఫేస్ ఆన్ మార్స్ అని పేరు వచ్చింది. కెప్లర్ టెలిస్కోపు వల్ల మనకు వేల కొత్త గ్రహాలు కనిపిస్తాయి. వాటిలో కొన్ని భూమిలాగే జీవించగలిగే వాటిగా గుర్తించబడ్డాయి. ఇక్కడ జీవులు ఉండొచ్చా, మనం ఏదోలా కనెక్ట్ అవ్వబోతున్నామా అన్నది ఎవరికీ తెలియదు. విశ్వమంతా అన్వేషణలో ఉన్న మానవుడు నిజాన్ని తెలుసుకునే ప్రయాణంలో అనేక అనుమానాలు, అనుభూతులు, అద్భుతాలు ఎదురవుతున్నాయి. ఇవి నిజమో కాదో మీరే చెప్పండి. మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియచేయండి.